అంటే దేవుని విషయాలు తెలుసు కానీ, మార్గాలు తెలుసు కానీ అనుసరించలేనటువంటి స్థితిలో ఉంటారు చాలా మంది. ఇది నువ్వు పాపం చేస్తే పాపలోనికి లోకానికి పోతావు, నరకానికి పోతావు అని తెలుసు. నువ్వు దొంగతనం చేస్తే దేవునికి విరుద్ధమని తెలుసు. నీ సహోదరుని ప్రేమించకపోతే అది దేవునికి విరుద్ధమని తెలుసు, అయినా చేస్తూ ఉన్నారు. కనుక ఆయన వెంటనే అప్పుడే మారు మనసు పొంది నూతన జీవితాన్ని పొంది ఆ మరుసటి రోజు నుంచి బైబిల్ పెట్టిన వారికంటే ముందుగా దేవుని మందిరానికి వెళ్ళటంకి ప్రయత్నం చేసేవారు. చూసారు ప్రియులారా, ఎప్పుడు ఆ యొక్క సంఘటన దర్శనాన్ని దేవుడు కల్పించాడు కనుక అప్పటి నుంచి ఆయన మారు మనసు పొంది దేవుని మందిరానికి వెళ్తున్నాడు. ఆ ఇంట్లో ఎంత వారు వెళ్ళకపోయినా కానీ ఆయన ప్రార్థన ఉన్నప్పుడల్లా కూడా ఆ బైబిల్ పట్టుకుని ప్రార్థనకి వెళ్ళిపోతూ ఉంటాడు. అందుకే దేవుడు చెప్తున్నాడు, కడపటి వారు మొదటి వారు, మొదటి వారు కడపటి వారు. నువ్వు మొదటి నుంచి చేస్తున్నటువంటి భక్తి అంతా కూడా.